గారు ఇక మ్యాటర్లోకి వెళ్తే, అంటే ఆల్రెడీ ఇల్లు కట్టుకున్న వారు దాదాపు ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు దాంట్లో నివసించిన వారు కూడా ఆ తర్వాత నాలుగేళ్ళు ఐదేళ్ల తర్వాత వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొన్ని ఇబ్బందులు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళ విషయం కావచ్చు, చదువుల విషయం కావచ్చు. కానీ వాళ్ళకి ఈ బ్యాడ్ హింట్స్ ఎలా వస్తూ ఉంటాయి గురుగారు?
సాయిరామ్ సాయిరామ్. ఇప్పుడు ఉదాహరణకు మీరు పెళ్లి విషయం అన్నారు ఒక మాట.
అవును.
మ్యారేజెస్ అంటేనమ్మా ఏదైనా పిల్లలకు లగ్న బలం అనేది ఉంటుందమ్మా వాళ్లకు. ఇక్కడ వాస్తు బలం అనేది రెండు ఉండాలి. అయితే కొన్ని ఇండ్లు ఎలా అంటేనమ్మా ధనాన్ని, గొప్ప ధనాన్ని, ప్రపంచ ప్రఖ్యాతగాంచిన అంత ధనాన్ని ఇచ్చే కొన్ని ఇండ్లు ఉంటాయమ్మా, చాలా బలంతో ఉంటాయి. కానీ శుభకార్యాలు మాత్రం జరగవు. శుభకార్యాలు కానీ అమ్మాయి జాతకంలో లగ్న బలం ఉంటుంది, కానీ ఆ లగ్న బలము ఉన్నప్పుడు పేరెంట్స్ మ్యారేజ్ చేయడం అనేది తప్పిపోతుంది. ఎందుకంటే గృహబలము ధనాకర్షణ, జన ఆకర్షణతో మహా మహాబలంగా ఉన్నప్పుడు పోటీ ప్రపంచంలో కోటీశ్వర్ల మీద కోటీశ్వర్లు, డబ్బు ధనం ఎంతో మందికి ఉపాధిని కల్పించే స్థాయిలో ఎదుగుతారమ్మా. అప్పుడు ఏమవుతుంది, పేరెంట్స్ ఏంటంటే మా అబ్బాయి ఎదుగుతున్నాడు, మా అమ్మాయి డెవలప్ అవుతుంది, అయిన తర్వాత మ్యారేజ్ చేద్దాం అనుకుంటాం. అబ్బాయి అయినా కానీ అమ్మాయి అయినా కానీ లగ్న బలము మిస్ అయిందంటే ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకు బలం తగ్గినట్టే. అలాగే కొన్ని ఇండ్లకి వాయువ దోషములు ఉన్నప్పుడు ప్రజెంట్ ఉండే బిల్డింగ్లలో, ఇప్పుడు హైరేజ్ బిల్డింగ్లు స్టార్ట్ అయినాయి, ఇరవై యాభై అంతస్తుల వరకు ఉన్నాయి.
అవును.
కానీ ఎవరింట్లో చూసినా కుబేర స్థానంలో వాష్రూమ్స్ ఉన్నాయి. కుబేరుడు ఎవరు? ధన ధాన్యాధిపతి, జ్ఞానాధిపతి. అసలు కుబేరుడు పొట్ట మీద అమ్మ జ్ఞానాదేవి ఉంటుందమ్మా, నవరత్నములు అంటే నవనిధికి నాయకుడు కదా ఆయన, అమ్మవారి చేతిలో ఉంటుంది వాస్తవాన్ని. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఒక శుభం జరుగుతుంది. డబ్బుతోనే అన్ని శుభాలు జరుగుతాయి కదమ్మా. కానీ అదే డబ్బు సంపాదించడంలో వెళ్ళిపోవడం వలన ఇక్కడ అబ్బాయికి కానీ అమ్మాయికి లగ్న బలము వెళ్ళిపోయేసరికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మైనస్. అదేవిధంగా ఈ హైరేజ్ బిల్డింగ్స్ అంటే పెద్ద పెద్ద యాభై అంతస్తులు, ముప్పై అంతస్తులు, లేదంటే డూప్లెక్స్లో హాఫ్ కట్ అవుతుంటుంది, అంటే వాస్తు దోషం. కొంతమందికి ఉత్తరం మొత్తం సీవీ ఇస్తాం, ఇట్లా చూడగానే కింద ఏం జరుగుతుంది, ఆ లివింగ్ కింద చేసుకున్న మీటింగ్స్, పైనుంచి వ్యూ చూస్తాం అందంగా. అమ్మా మన పైన పూర్వకాలంలో పిల్లలకి చందమామ చూపించేవాళ్ళం, ఇప్పుడు మనం డూప్లెక్స్లో పైనుంచి కిందికి చూస్తాం, ఏది మన ఇంటీరియర్ ఇవన్నీ.
అవును.
అప్పుడు ఉత్తర స్థానం మొత్తం కట్ అయిపోతుంది. కానీ శుభకార్యానికి అది దోషము. కొంతమందికి ఇంద్రుడి స్థానం మొత్తం కట్ అయిపోతుంది డూప్లెక్స్ హౌజెస్లో అమ్మ. అక్కడ చూస్తేనేమో ఇంద్రస్థానం, ఇంద్రుడు కీర్తి, పేరు, ప్రతిష్టలు. ఒక శుభం జరిగిందంటే ఫలానా అతను శుభం చేశారని ఒక పేరు ప్రతిష్టలు తీసుకొస్తాయమ్మ. అంటే ఈ దోషాల మూలంగా అవి ఏం చేస్తాయి? కొన్ని కుబేరస్థానం బాగున్నప్పుడు డబ్బు సంపాదించేస్తుంది, ఇంద్రస్థానం బాగున్నప్పుడు కీర్తి పేరు ప్రతిష్టలు వచ్చేస్తాయి. కానీ కుబేర స్థానంలో టాయిలెట్ కానీ వాష్రూమ్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది? కొన్ని అశుభాలు ఆగిపోతాయి. అలాగే దక్షిణాగ్నేయంలో డోర్ లేకపోవడం వలన కూడా అశుభాలు వచ్చేస్తాయి, శుభం జరగదు. అలాగనే మనం ఏం చేస్తాం, వీళ్ళు డెవలప్ అవుతున్నారు, దాంతోపాటు పిల్లల లగ్న బలం ఎలా ఉన్నది, మ్యారేజ్ ఆ బలం ఉన్నప్పుడు చేసుకుంటే ఒప్పించి మెప్పించి చేయాలి. ఇంకా కొంతమంది పల్లి పిల్లలైతే ఎలా ఉంటుందంటే వాస్తు బలం ఉండి దక్షిణాగ్నేయంలో డోర్ ఉన్నప్పుడు, లగ్న బలం ఉన్నప్పుడు చాలా స్పీడ్ మూమెంట్ అయిపోతారు, తొందరగా మ్యారేజ్ అవుతాయి, సంతానం అన్నీ వచ్చేస్తాయేమో. అందుకని ఎప్పుడైతే ఈ పెళ్ళిళ్ళు ఆలస్యం అవ్వడానికి వాస్తు ఒక కారణము,
ఓకే,
అలాగే లగ్న బలంలో చేయకపోవడం మన పేరెంట్స్ తప్పేనమ్మా ఈ యొక్క మాటలు చెప్పాలంటే.
అవును.
ఎందుకంటే వాళ్ళు చదువుకుంటున్నారు, కొంచెం ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, వాళ్ళని సంబంధాలు మాట్లాడి చేయడం కూడా మన ధర్మం కదా. ఇలాంటి ఆలస్యం కారణం కూడా మ్యారేజెస్ ఆలస్యం అవుతుంటాయి.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు హై రైజ్ అపార్ట్మెంట్స్లో కల్చర్కి వాస్తు వాస్తుపరంగా లేని దోషాలకి, అంటే ఇండిపెండెంట్ హౌసెస్ అయితే చక్కగా కలుస్తాయి, అపార్ట్మెంట్ కల్చర్కి అయితే లేట్ మ్యారేజెస్ అంటున్నారా?
లేదమ్మా, ఎక్కడైనా మనం నిద్ర అన్నం వండుకోవాల్సిందే, ఆగ్నేయంలో నైరుతిలో నిద్రపోవాల్సిందే. హై రైజ్ బిల్డింగ్స్ కావచ్చు అమ్మా, అపార్ట్మెంట్ కల్చర్ కావచ్చు, విల్లా కవర్ కల్చర్ కావచ్చు, ఇండివిజువల్ హౌజెస్ కావచ్చు, వాస్తు దోషాలు ఉండకుండా మనకు ఉండాలి, వాస్తు ఉండాలి.
ఓకే.
అయితే ఇక్కడ నేనేం అనేది ఏంటిదంటేనమ్మా, వాస్తు దోషాలు ఒక ఎత్తు ఉన్నప్పుడు ఇక్కడ లగ్న బలం ఉన్నా కూడా ఈ వాస్తు దోషాలు మ్యారేజ్ కాకుండా చేస్తాయి.
ఓహో.
ఆ లగ్న బలం అయిన తర్వాత పిల్లలు మాటినారు, పిల్లలు చేసుకుంటాం, ఇంకా అభివృద్ధిలో రావాలి, ఇంకా స్థాయిలో వెళ్ళాలి, ఇంకా గొప్ప స్థాయిలో వెళ్ళినప్పుడు నేను చేసుకోవాలని మాటలు దాటేస్తాయి, టైం వెళ్ళిపోతుంది, మంచి సంబంధాలు పోతాయి. మంచి సంబంధాలు అంటే నష్టం జరిగినప్పుడే కదమ్మా.
ఓకే. అవును.
ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఇంకా కొంతమంది చూస్తే వాయువులో సర్వెంట్ రూమ్ పెట్టేస్తారు, వాయువులో సర్వెంట్ రూమ్స్, వాయువు మూత పడుతూ పడిపోతుంది. ఇప్పుడు ఈస్ట్ ఫేస్ రోడ్డు ఉంటుందమ్మా, చక్కగా మనకు తూర్పు ఈశాన్యంలో గేట్ ఉంది, గేట్ ఎదురుగా వాష్రూమ్స్ సర్వెంట్ రూమ్స్ ఇచ్చేస్తారు. అట్లా ఉండకూడదు శాస్త్రం ప్రకారం ఇండివిజువల్ హౌసెస్లో, విల్లా కల్చర్లో కానీ.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, మనకు ఒక అమ్మాయి ఉందనుకోండి, మ్యారేజెస్ ఆలస్యం అవుతాయి, లగ్న బలం వెళ్ళిపోతుంది, ఆలస్యం అవుతుంది. లగ్న బలం పోయిన తర్వాత ఇవన్నీ తీసేసిన తర్వాత మంచి ఫలితాలు వస్తాయి అష్టదిగ్బంధన చేసుకుంటే, కానీ కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో లగ్న బలం లేనప్పుడు ఆ దోషాన్ని నివారించి, ఆ దోషాన్ని నివారించి ఇక్కడ వాస్తు సవరణ చేసిన తర్వాత కొంతమందికి వాస్తవాన్ని చెప్పాలంటే ఓ నలభై ఒక్క రోజులు, కొంతమందికి సిక్స్ మంత్, కొంతమందికి ఒక సంవత్సరం టైం పడుతుంది.
పడుతుంది.
కానీ వాస్తు మార్పులు చేసినప్పుడు తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఎప్పుడు కూడా నిరాశ చెందకూడదు. నిరాశ,
నమ్మకం ఉండాలి,
నమ్మకం ఉండాలి. ఎందుకంటే మన వాస్తు సవరణ జరిగినప్పుడు, అందుకని అమ్మ రెండు విధాలుగా చేసుకున్నప్పుడు వీలైనంత అంటే ఒక సంవత్సరంలో మ్యారేజ్ అయ్యే అవకాశాలు మిని మినిమం ఉంటుంది. ఎందుకంటే
అంటే ఒక వాస్తుపరంగా సవరించిన తర్వాత ఎంత టైం తీసుకుంటుండొచ్చు గురుగారు?
అదేనమ్మా నేను చెప్తున్నాను, కొంతమందికి ఒక ఫార్టీ వన్ డేస్, కొంతమందికి ఒక సంవత్సర కాలం టైం పడుతుంది.
ఓ
ఎందుకంటే ఇప్పుడు మనం ముప్పై సంవత్సరాలు లేట్ చేస్తే తప్పలేదు. సవరణ జరిగిన తెల్లారి రావాలంటే కొంతమందికి వస్తుందమ్మా, కొంతమందికి వస్తుంది. అందుకేనమ్మా ఎప్పుడైనా మీరు గమనించారా, వాస్తు బలం బాగా ఉన్నప్పుడు, వాస్తు బలం బాగున్నప్పుడు మంచి నిపుణులను తీసుకో.
బలం
ఒక స్థలం, ఇప్పుడు మీరే ఉన్నారమ్మా, ఒక ఏదో ఒక మీకు కర్మానుసారం ఒక స్థలం దొరికింది. ఆ స్థలం మంచిదైతే మంచి క్వాలిఫైడ్ వాస్తు నిపుణులను ఆ స్థలం పిలిపించుకుంటుంది, స్థలమే పిలిపించుకుంటుంది. పిలిపించుకొని చిన్న చిన్న ఆలోచన చేయరమ్మా వాళ్ళు, ఏదో ఫీజెస్ వస్తాయేమో అని ఇవ్వాల్సి వస్తుంది. ఎస్, మనం ఇక్కడ లోకల్ ఇంజనీర్ ఉంటాడు, డ్రాయింగ్ తీసుకోవాలి, మున్సిపల్ అప్రూవల్ కానీ జిహెచ్ఎంసీ అప్రూవల్ కానీ తీసుకోవాలి. చిన్న ఆలోచన చేయదు అది.
ఓ
ఏమని చేస్తుందంటే ఒక మంచి స్థలము, ఒక మంచి ఇల్లు ఎప్పుడు కూడా ఒక గొప్ప నిపుణుడిని పిలిపిస్తుంది. ఎందుకంటే మనం బాగుండాలి, మన తరం బాగుండాలి, ఆరోగ్యము బాగుండాలి, అంతే కదమ్మా.
బాగుండాలి. అవును.
అయితే చాలామంది అండి అంటే వాస్తు ప్రకారం ఉంటే ఆరోగ్యం బా బాగలేకుంటే ఏ సమస్యలు రావా అంటారు. అమ్మా చిన్న ఎస్, దానికి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. ఎందుకు అంటే వాస్తు బాగున్నప్పుడు కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయమ్మా. ఏది మన కర్మానుసారం, మన జాతక ప్రకారం కానీ, అంతే కదమ్మా.
అవును.
ఇప్పుడు ఏ దశలో ఏం రావాలో అవి వస్తాయి. వచ్చినప్పుడు వాస్తు బలమైన ఇంట్లో ఉంటే, లేదంటే వాస్తు దోషాలు ఉన్న ఇంట్లో ఆ దోషాన్ని అష్టదిగ్బంధనతో మనం నివారించుకోగలిగితే అప్పుడు ఏం జరుగుతుందంటేనమ్మా, మంచి వైద్యులు దొరుకుతారు వాళ్ళకు, మంచి మంచి వైద్యశాల దొరుకుతుందమ్మా. దానికి సంబంధించిన డబ్బు డబ్బు ధనం అన్నీ సమకూర్చుంటాయి. అంటే ఇల్లు ఒళ్ళు గుల్ల కాదు.